ఈ ఛానల్ను బాగా ఆదరిస్తున్నందుకు ఇరవై వేల సబ్స్క్రైబర్స్ చేరిన సందర్భంగా నేను మార్చి పదిహేనున మిమ్మల్ని అందరినీ కూడా మీకు అందరికీ కృతజ్ఞతలు చెప్పాను. నేను అదే పనిగా చేరండి నేను అడిగింది లేదు, లేకపోతే దాని గురించి చాలా ఎక్కువగా మీతో ఇంటరాక్ట్ అయింది కూడా లేదు, విషయాలను బట్టి తప్ప. కానీ ఒక పదివేలు ఐదు వేలు అలా పెరిగినప్పుడు మటుకు పదివేలు రెండు సార్లు ఇప్పటికి నేను మాట్లాడాను. ఈ నెల రోజుల్లోనే ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ చేరినందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్పడానికి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను. చాలామంది తెలియక ఇదేదో ఆగిపోయింది అనుకుంటుంటారు, కానీ చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి రెండు రెండున్నర నెలల్లోనే పాతిక వేల మంది మిత్రులు సబ్స్క్రైబర్స్గా చేరడం, అది కూడా ఎటువంటి మోటివేషన్ లేకుండా, అది చాలా మంచి స్పందన, మంచి ప్రోత్సాహం అని భావిస్తున్నాను. వీళ్ళందరూ కూడా యువకులు, చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరినీ కూడా నేను వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తున్నా. ఇదొక ఇంటరాక్షన్, ఇదొక మంచి అనుభవం కలిగిస్తుంది, కొత్త కొత్త ఆలోచనలు కూడా ఇస్తూ ఉంది. ఇంకా పూర్తిగా దీనికి సంబంధించిన చాలా అంశాలు, సినిమాలు, పుస్తకాలు, సైకాలజీ, వ్యక్తిత్వ వికాసము, అకాడమిక్స్ ఇలాంటి చాలా విషయాలు మనం చర్చించుకోవాల్సి ఉంది. నా సొంత పనులు, బాధ్యతల వల్ల, ఎన్నికలు తోసుకొని రావడం వల్ల అవన్నీ కూడా ఇప్పటివరకు మనం వివరాల్లోకి ఎక్కువగా పోలేదు, స్పృశించాం మాత్రమే. ఎన్నికల ఫలితాల తర్వాత ఆ పని చేద్దాం, మీరు కూడా సలహాలు పంపించండి. కానీ ఇంకా రెండోది, ఈ సందర్భంగా నేను కొంతమంది మిత్రులు, చదువుకున్న వాళ్ళు, చదువుకున్న సంస్కారం పెరగని వాళ్ళు, సంస్కారం ఉన్న సమయం లేని వాళ్ళు, సంయమనం లేని వాళ్ళ గురించి మాట్లాడదలుచుకున్నాను. తరచూ చెప్తూ ఉంటారు చాలామంది, వాళ్ళని మీరు ఇగ్నోర్ చేయండి అని. ఇగ్నోర్ చేయడము, విస్మరించడం, పట్టించుకోకపోవడం పెద్ద సమస్య కాదు. నేను పెద్దగా పట్టించుకోను. అలాంటి వాటికి బాధపడితే ఇంతకాలం మనం ప్రజా జీవితంలో, మీడియాలో ఉండలేము కూడా. కానీ ఒకసారి వీళ్ళు ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నారు, ఎంత పరస్పర విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు అని తెలియడానికి నేను మీకు చెప్తున్నాను. రాజు అట ఆయన గొప్పవాడు, ఈయన ముసలి నక్క అంటాడు. సత్యం చిరుమామిళ్ళ గారు నేను sold to K C R and Jagan అంటాడు. Sold to K C R and Jagan బాగానే ఉంది. ఇంతలోపలే కరుణాకర్ రెడ్డి గారు అని మరొకరు వస్తారు, వారు you bloody yellow dog అంటారు. You bloody yellow dog. మీరు ఈ రెండింటి సత్యం చిరుమామిళ్ళ గారి అమూల్యమైన అభిప్రాయానికి, కరుణాకర్ రెడ్డి గారి అద్భుతమైనటువంటి వ్యాఖ్యానానికి ఏమైనా పోలుకుందాం చూడండి. కేసీఆర్కు జగన్కు అమ్ముడుపోయినట్టు కొంతమందికి కనిపిస్తుంది, బ్లడీ ఎల్లో డాగ్ లాగా ఇంకొంతమందికి కనిపిస్తుంది. ఇక సరే, మీరు ఎప్పుడు జనసేనను పవన్ కళ్యాణ్ను సమర్థిస్తుంటారు అని చెప్పేవాళ్ళు సరే సరే, అంటే పవన్ కళ్యాణ్ పేరు ఎత్తకూడదు, మీరు ఎంతసేపు చూస్తే జగన్ను లేకపోతే చంద్రబాబును మాత్రమే చూడాలని వీళ్ళ ఉద్దేశం. వాళ్ళని మనమేమి చేయలేం, అలా చెప్పేవాళ్ళు ఇంకా లెక్కే లేదు. ఆ విధంగా ఒక ఆయన అంటున్నాడు, మీరు జనసేనకు అనుకూలంగా, వైసీపీకి మరీ వ్యతిరేకంగా బయాసులుగా ఉన్నారని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇంకొకడు అంటున్నాడు కదా, మీరు సాక్షిలో ఒక విధంగా మాట్లాడతారు, ఇతర చోట్ల ఇంకో విధంగా మాట్లాడతారు. అలా మాట్లాడేవన్నీ దీని సమస్యలు ఏమనేవి కాదు. సాక్షిలో అయినా, ఆంధ్రజ్యోతి ఏబీ అయినా, ఆంధ్రజ్యోతి అయినా, టీవీ ఫైవ్ అయినా, ఎన్టీవీ అయినా, ఈవెన్ నా సొంత మీడియా అయినా సమయాన్ని టాపిక్ను బట్టి మనం మాట్లాడతాం కానీ ఎప్పుడూ ఒకటే మాట్లాడతాము. సాక్షిలో ఏ విషయంలో ఏం మాట్లాడాము చెప్పాలి కదా. ఊరికి ఇవన్నీ కూడా అభిప్రాయాలు పేరబెట్టుకున్న కుర్రాళ్ళు, యువత, చదువుకున్న వాళ్ళు కులతత్వాలతోనో పార్టీ తత్వాలతోనో ప్రతిదీ పాక్షికంగా చూడడం వల్ల వస్తున్న ఈ ఫలితం అది. సాక్షి నిన్ను కొన్ని రోజుల కిందట బీజేపీ జీవీఎల్ నరసింహారావుతో మాట్లాడితే ఆయన అన్నాడు, సాక్షి ఆంధ్రజ్యోతి రెండింటిలో మాట్లాడగలిగిన వాళ్ళు మీరే ఉన్నారండి అని. అంటే ఎక్కడ అలానే మనం మేము రాజీ పడతామని కాదు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో నేను రాసిన వ్యాసం కూడా ట్విట్టర్లో పెట్టాను చూడండి. ఎక్కడ ఏం చెప్ప ఎక్కడైనా మనం ఒకటే చెప్పదలుచుకుంది చెప్తాం. ఈయన అర్జునుడు అంటే ఇంకొక ఆయన, ఈయన ఫోర్ ట్వంటీ జగన్కు సపోర్ట్ నువ్వే అంటాడు. అరే జనసేనకు సపోర్టు అని ఇంతమంది తిడుతుంటే ఈయనకేమో జగన్కు సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే ఎట్లా ఉందంటే అసహనం పెరిగిపోయింది. అవతలి పార్టీ వాళ్ళు ఏం మాట్లాడతారు విందాము, గౌరవిద్దాము, ఎవరికి ఇచ్చేస్తాను వాళ్ళకి ఇద్దాము అన్నటువంటి కనీసమైన స్పృహ సంస్కారం కూడా ఉండటం లేదు. తిట్టడానికి తప్ప వీళ్ళకి ఇంకెప్పుడు కూడా వయసు గుర్తురాదు. ఇంకొక ఆయన ఉన్నాడు, కృష్ణ గోపాల్ అంటే, ఆయన గొప్ప పరిశోధకుడు. నేను ఎప్పుడూ కెమెరాలోకి చూసి మాట్లాడతానంట, మొన్న ఎప్పుడో కెమెరాలోకి చూడలేదంట, కాబట్టి నేను అబద్ధాలు చెప్తున్నాను కాబట్టి కెమెరాలోకి చూడలేకపోతున్నానంట. అరే మన నాయకులందరూ అవలీలగా అబద్ధాలు చెప్పేసి రాజ్యాలు వెళ్తుంటే లేదు, కానీ ఒక చిన్న అబద్ధం చెప్పాలంటే కెమెరాలోకి కళ్ళల్లోకి చూడలేను. ఏది పడితే అది, అది అమాయకత్వమో అజ్ఞానమో తెలియదు. ఇంకా చాలామందికి ఒక అభిప్రాయం ఉంది, సిపిఎం సిపిఐ జనసేనతో పొత్తు పెట్టుకున్నాయి కాబట్టి నేను దాన్ని బలపరుస్తున్నానని. శ్రీను అనేవాడు ఒకడు ఉదాహరణకు అనే అతను రాస్తున్నాడు. ప్రజారాజ్యం రోజుల్లో కూడా నేను ఇలాగే చెప్పాను. అప్పటి ప్రజారాజ్యం తిరుపతిలో లాంచ్ అయినప్పుడు నేను అక్కడ ఉన్నాను. దేనికి ఇచ్చే విలువ దానికి ఇవ్వాలి, ఏం జరుగుతుంది, దాని ప్రభావం ఏంటి, స్వభావం ఏంటి, విషయాలు పరిశీలించాలి తప్ప కళ్ళు మూసుకొని మాతో ఉంటేనే పొగుడుతాము, లేకపోతే తిట్టేస్తాము, లేదా మమ్మల్ని తప్ప ఇంకెవరి గురించి మాట్లాడకూడదు అనుకోవడానికి మనం రాచరికంలో లేము, ప్రజాస్వామ్యంలో ఉన్నాము. సమధర్మం, సామాజిక న్యాయం, సమాన పోరాటం అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. జనసేన సభలు భారీగా జరుగుతున్నప్పుడు వేల మంది లక్షల మంది వస్తున్నప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడడం?
అది కమ్యూనిస్టులు పొత్తు పెట్టుకున్నారు కాబట్టి కమ్యూనిస్టులు పొత్తు పెట్టుకోవడం అనేది అవగాహన కుదరడం ఆఖరి దశలో జరిగింది. కానీ అంత చాలా కాలం ముందు నుంచి కూడా మాట్లాడుతున్నాం కదా, విమర్శనాత్మకంగానే మాట్లాడుతున్నాం కదా. భరించలేని ఒక లక్షణం, ఈ లక్షణం నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. ఇంకొకడు ఉన్నాడు, ఈయన పేరు అనీష్ అంట, నీ చెవులు ఏమయ్యాయి కొన్ని బూతులు వాడుతున్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఈయన టీవీ నైన్ అని పెట్టుకున్నాడు. టీవీ నైన్ వాళ్ళు టీవీ నైన్ అని పేరు పెట్టుకుంటాడు. మీకు సిగ్గులేదా ఎన్ని రోజులు మాట్లాడుతాను, ఎందుకు మానేయాలి? ఇంకా చాలా ఉన్నాయి బూతులు అవన్నీ కూడా ఉన్నాయి, నేను అన్నీ చెప్పట్లేదు. కానీ అంటే ఒకటే ఒకటే వ్యక్తి ఒకటే మాటలు, ఒకరికేమో జనసేన మద్దతు అని అనడం కామన్, కానీ కొంతమందికి ఏమో తెలుగుదేశం మద్దతు అంట, ఇంకొంతమందికి వైసీపీ మద్దతు అంట, ఇంకొంతమంది కమ్యూనిస్టు కాబట్టి అంట, ఏది పడితే అది తప్ప అసలు చెప్పిన విషయం ఏంటి, అది వాస్తవమా కాదా అని. కాబట్టి నేను అడిగేది ఏంటంటే మిత్రులను, మీకు ఏమైనా కావాలంటే అడగండి, మీరు చెప్పింది సరికాదు నేను విభేదిస్తున్నానని చెప్తే చెప్పండి. అంతేగాని బూతులు తిట్టడము, ఉద్దేశాలు ఆపాదించడము, లేదా ఇతరులను తిట్టిపోయడము, మీలో మీరు తిట్టుకోవడము, ఇవన్నీ కూడా మన సంస్కార రాహిత్యాన్ని, వెనకబడతనాన్ని సూచిస్తాయి తప్ప అవేమి రాజకీయ చర్చకు దోహదం చేయవు. మీరు వంద తిట్టినంత మాత్రాన మీరు అభిమానించే నాయకులకు పెద్ద ఒరిగేది కూడా ఏం లేదు. ఈ విషయంలో అన్ని పార్టీల వెనుకున్న కుర్రాళ్ళు ఎవరైతే సోషల్ మీడియా ఎక్కువ వాడుతున్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్త వహించాలని మటుకు నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇక నా వరకు నేను సమాధానాలు ఇవ్వనని ఇదివరకే చెప్పాను, చాలా వరకు తగ్గించాను. ఈ ఇక మీదట అసభ్యంగా లేకపోతే అవాంఛనీయంగా వ్యాఖ్యలు ఉంటే వాటిని తీసి పడేయడం తప్ప ఇక సహించడం అనే ప్రశ్న ఏమీ ఉండదు. మరి దారుణంగా ఉంటే వాటి మీద ఫిర్యాదు చేయడానికి కూడా వెనుకాడే సందర్భం ఏం లేదు. రాజకీయంగా వ్యక్తిగతంగా విభేదించితే లేదా తప్పు ఏదైనా ఉంటే తప్పు అని చెప్తే మటుకు ఎప్పుడూ స్వాగతం. సో ఇప్పుడు పాతిక వేలకు చేరుకున్నటువంటి సందర్భంలో మళ్ళీ ఒకసారి మీకు అందరికీ కూడా అభినందనలు చెప్తూ మనం మరింత ముందుకు పోదాము. సోషల్ మీడియాలో ఒక కొత్త ఒరవడి, ఏదో ఆయన గురించి చెప్తే ఈయన గురించి చెప్తే చూస్తారని కాకుండా కబంధ హస్తాల్లో, కార్పొరేట్ కబంధ హస్తాల్లో చిక్కుకుపోయిన బడా మీడియాకు కొంచెం సమాంతరంగా అన్ని అంశాలు అన్ని అంశాలు అన్ని కోణాల్లో చెప్పుకోగలిగిన ఒక సమాంతర ప్రయత్నం మనం చేద్దాం. Thank you.